వాళ్ళిద్దరు కలిసి తోటలోకి వెళ్తే చింతామణి చింతామణితో సిగ్గు లేదంటారు. ఎన్నిసార్లు చెప్పారు మా కొంప రావద్దని. పోరా మా ఇంట్లో క్షణం పనికిరావు పోరా.
నన్ను దేవేంద్రునిగా వనర్చుననియో నన్నే నియోగించి నన్నే నియోగించి ఆతని రప్పించుకొనల్. ప్రసూన శరశాస్త్రం అభ్యసింపంగబూనిన రీతి నటించి అతని మనోనీరాజములు చొచ్చి లోగొనియల్. కుక్కను జాతి నన్ను కుక్కను జాతి కొనలగొట్టల్ తుదల్ నిద్రయల్. ఆ ఆ ఆ ఎంత పని జరిగినది! ప్రాణ సమానముగా ప్రేమించినటువంటి ఎంతలో మోసము చేయనని నేను ఎన్నడూ గ్రహింపనైతే కదా. ఆహా, నేనే సర్వస్వమని తానే సర్వస్వమని ప్రేమించి నా మనసులో కల్మషమెరుగుక ప్రేమించి తిని కదా. ఎంతలో ఇట్లు మారిపోయినది, నన్నెంతలో ఇట్లు మోసము చేయనది. ఆహా, నేర్పుమై బిల్వమంగను నెత్తిగొట్టి, నేర్పుమై బిల్వమంగను నెత్తిగొట్టి కూచునాకు సుఖమనుకొంటిగాని ఆదరి మరిగి నా నెత్తయగనచి శివదగిట్లు గుర్తుగా గోయునల్ చెరుగనైతే. ఆ ఆ ఆ ఎంత కపట ప్రేమ అభినయించినది! నేనే సర్వస్వమని భ్రమించి తాను నేను లేక ఎన్నిసార్లు జీవింపలేని నాతో భాషలు చల్పి చివరకు నన్ను ఈ రీతిగా చేయనని కలనైనా తలంపునైతే కదా. ఎంత విశ్వాసహీనురాలు! కానీ కలిగిన భాగ్యమెల్లను, కలిగిన భాగ్యమెల్లను ముఖంబున పెట్టితి.
ఇప్పుడిది కావలెనన తెచ్చి ఇచ్చితి. పవలును రేయును ఇంటి కుక్కడై మెలిగితి, ఏమి చేసినను మెచ్చితి, తిట్టిన నవ్వితి. కథ చలపగబాయనొక్కటియు చలపగబాయనొక్కటియు దానికి ఏమి వినాశకాలమా? సద్బ్రాహ్మణ కులమున జన్మించి నియమనిష్టలు గాలికి వదిలి చివరకు దాని కొంప చొచ్చినందులకు నాకిట్టి పరిస్థితి అవశ్యము కావలసినది. చిన్నలు పెద్దలు ఎందరు వలదని వారించినను వినక దాని కొంపదొచ్చినందులకు నాకిట్టి పరిస్థితి అవశ్యము కావలసినదే. నలుగురు నలుగురు నోట గడ్డిడా నవ్వుల బుచ్చితి. అగ్గి వంటి సత్కులమును బుగ్గి చేసి కోమలమై విగజతుల్యమై కలకలలాడు పెండము ముగమ్ము చతుర్థి శశాంక బిల్బము వలె కలలైతి. కట్టి కొడు పందగదేనను కట్టి కొడు పందగదేనను తత్ఫలము బిటుల్ నన్ను దేవేంద్రునిగా వనర్తుననియన్ నను దేవేంద్రునిగా వనర్తుననియన్ నను దేవేంద్రునిగా వనర్తుననియన్ నను దేవేంద్రునిగా. ఎంత పని జరిగినది! సమస్త శాస్త్రాలు మెరిగిన బిల్వమంగళ ఎంతలో ఇట్లు మారిపోయినాడు. ఎల్లప్పుడూ సంగీత సాహిత్యములందును భక్తి ప్రపత్తుల ఎందును ఎల్లవేళలా ఎడతెగక నుండెడివాడు, తండ్రి ఆజ్ఞకు లోబడేవాడు, సమస్త శాస్త్రములు ఎనింగినవాడు ఎంతలో ఇట్లు మారిపోయినా. అవునులే, ఎంతటి వారలైనా కాంతకు కనకమునకు దాసులగుదరని పెద్దలు చెప్పే నీతి సూక్తి నాకెప్పుడు జ్ఞప్తికి వచ్చుతున్నది. వాని కర్మం ఎట్లున్నట్లే ఎగను. కానీ ఇప్పుడు నా గతి ఏమి? ఇప్పుడు నా గతి ఏమి? దానికి ఇంత ఆలోచన ఏమున్నది? సర్వాంగ క్షౌరమై సారుల చేత బెడలు కొట్టబడిన జారులందరకు చివరకు యాది గతియో? నాకు అది ఏ గతి? దీర్ఘకాల నివాసము దీర్ఘకాల నివాసము వచ్చు దొంగ చందంబున, వచ్చు దొంగ చందంబున దొడ్డిదారి నిల్తబడి. నీవే ఏడ్చి నీవే దిక్కని ఏడ్చి నీవే దిక్కని యార్చి భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు. భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు. ఆ భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు. పండితులైన పామరులైన వారి మాయాజాలమనపడి ఎంతమంది అలమటించనున్నారు, ఎంతమంది భార్యా బిడ్డల భాగ్యులుగా మారనున్నారు. ఇక ఇంతేనా ఈ జీవితం? ఇంతేనా? ఇంతేనా? ఇదేనా జీవితం? ఇంతేనా? ఇంతేనా? ఇదేనా జీవితం? ఇంతేనా? ఇదేనా జీవితం? ఒడిదుడుకుల సుడిగాలుల పడవ ప్రయాణం ఇంతేనా? ఇదేనా? ఇంతేనా? ఇదేనా? ఇంతేనా?
వేష వ్యామోహం కాదది యమపాశం, వేష వ్యామోహం కాదది యమపాశం, పచ్చని జీవితాల చిచ్చు పెట్టుట కారణం. పేశ వ్యామోహం కాదది యమపాశం, పచ్చని జీవితాల చిచ్చు పెట్టుట కారణం. నేతి బీరకాయలోని నేయి లేని చందమై ఆ నేతి బీరకాయలోని నేయి లేని చందమై, ప్రేమ లేని సానులకై జీవితమే బలికాగా, ప్రేమ లేని సానులకై జీవితమే బలికాగా. ఇంతేనా ఇంతేనా ఇదేనా జీవితం? ఒడిదుడుకుల సుడిగాలుల పడవ ప్రయాణము. ఇంతేనా ఇదేనా, ఇంతేనా ఇదేనా, ఇంతేనా? కలిగిన సిరులెల్లా సానుల పాల్చేసి, భార్య బిడ్డలను అభాగ్యుల చేసి, కలిగిన సిరులెల్లా సానుల పాల్చేసి, భార్య బిడ్డలను అభాగ్యుల చేసి, లోకమంత కాకులై నిన్ను పడవ చూడగా, ఆ లోకమంత కాకులై నిన్ను పడవ చూడగా, ప్రేమ లేని సానులకై జీవితమే బలికాగా, ప్రేమ లేని సానులకై జీవితమే బలికాగా. ఇంతేనా ఇంతేనా ఇదేనా జీవితం? ఒడిదుడుకుల సుడిగాలుల పడవ ప్రయాణము. ఇంతేనా ఇదేనా, ఇంతేనా ఇదేనా, ఇంతేనా ఇదేనా జీవితం?
వలపుల తలపులు ఫలించునా, వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మరలాలించునా, వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. మదిలో మెదిలెడు మధుర భావనలు రూపుదాల్చి నన్నలరిల్చునా. మదిలో మెదిలెడు మధుర భావనలు రూపుదాల్చి నన్నలరిల్చునా. ఏ నాటికైనా నాథుని ప్రేమను, ఏ నాటికైనా నాథుని ప్రేమను చొరగొనగలను లేదో మరి. ఏ నాటికైనా నాథుని ప్రేమను చొరగొనగలను లేదో మరి. వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. అందాల రాణిగా అలరిన నేను మోమే గాల్చిన అసహ్యమే ఆయే. అందాల రాణిగా అలరిన నేను మోమేగాల్చిన అసహ్యమే ఆయే. ఏ విధినైనా నాదుని మనసును, ఏ విధినైనా నాదుని మనసును మార్చగలుగును లేదో మరి. ఏ విధినైనా నాదుని మనసును మార్చగలుగునో లేదో మరి. వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మరలాలిల్చునా. వలపుల తలపులు ఫలించునా. ఇప్పటికే ఈ చెవిలోని వాడు ఆ చెవి కొట్టుచున్నది. ఇంతవరకు వారు భోజనమునకు రాలేదు. వారు భుజించకే పచ్చి గంగైనా నోట పోసుకుని సాహసము చెయ్యలేను. లేని అత్తగారెటూ లేదు. ఉన్న మామగారు కుమ్మానిపై బెంగచే మంచం పట్టారు. ఇంకా నా గోడెవరికి చెప్పుకొనవలేను. వచ్చుటే కష్టమా, వచ్చుటే కష్టమా, వనితను విడనాడి వచ్చెను ముళ్ళపై వలన నిలుచో చూచుటే కన్నెత్తి చోద్యమునా వంక చూసెనా నిప్పులు జుడియ జోచో వినుటయే కల్ల నా విజ్ఞాపనంబు వినియనా చెవి పెడబెట్టి ఏ విను పలుకుటే నోరెత్తి భాగ్యము నా తోడా పలికెనా నిష్ఠురోక్తులనే బల్కో. పుణ్యవశమున నాగిట్టి పూజ్యుడైన భర్త లభించెనని గర్వపడి తినేగాని చేదై పతికి చేదై వగవగవలసి వచ్చునని ఎంచనైతి స్వప్నముననైనా. ఆ ఆ ఆ. అమ్మయ్యో, అదిగో అడుగులు చప్పుడు వచ్చుతున్నారు. నా విచార ఛాయలు వాడు పొరగొట్టకుండా నవ్వు ముఖంతో ప్రవర్తించవలను. ఈరోజు చాలా ఆలస్యమైనట్లున్నది.
ఆ సంగతి నాకును తెలియదు.
స్నానమునకు నీరు తొడిపి సిద్ధం చేశాను, రండి.
లేదు లేదు, ఈ పూట స్నానము చేయటానికి అవకాశం లేదు. చింతామణికి తలనొప్పిగా ఉన్నది, శీఘ్రమే వెళ్ళాలి.
అయ్యో పాపం, అలాగా?
బా, అది ఎంతయు జాలియే. నిజముగా నీ ఏడుపు తగిలియే దానికి పదే పదే జబ్బు చేయించున్నది.
రామ రామ, ఎన్నడైనా దానిని నేను పన్నెత్తి మాట అని ఎరుగుదునా?
పైకనుకుననేమి, పైకి అనుకున్ననేమి, నీ కడుపులో ఎంత కుళ్ళు దాగున్నదో నాకు తెలియదా? నూతన మేడలోనికి గృహప్రవేశం చేయుచున్నాము, వచ్చి చూసిపోవాల్సింది వర్తమానం పంపినది. రాగలిగితివా? రాగలిగితివా? మాట్లాడుతున్నావు.
ఇది నా అపరాధము. నాథ, మీరు పిలుచుటయో నేనొచ్చుటయో సరి, కానీ అది పిలుచుటయో నేనొచ్చుటయా?
ఆహా ఆహా, ఏమి స్వాతిశయము, ఏమి స్వాతిశయము. ఏ దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా ఏమి?
దురదృష్టము వలన నాకంతటి దూరాలోచన లేకపోయినది.
ఓ, దురదృష్టం వల్ల అమ్మగారికి దూరాలోచన లేకుండా పోయినదిట. దూరాలోచన. ఎక్కడకో
భోజనం భోజనం
చూడు, వంట ఇంట నీవు చేయ కార్యములు ఏమీ నువ్వు లేవు. తమరిక్కడే నిక్షేపంగా ఉండొచ్చు.
ఇది ఇది వరస. ఇట్టి ప్రాణేశ్వరుడు నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? లేరే.
వెలయోండ్ల మరిగిన వారు ధరణి యాడనైనను చూతుమే ఇట్టి శరణి. ఆ, ఆ, ఆ. మామగారు వచించినట్లు నా మెతకతనం వల్లనే వీరి విధంగా ప్రవర్తించుతున్నారు. ఏది ఏమైనా నేడు మాత్రం కాసింత కటువుగా మాట్లాడవలసినదే. అప్పుడే భోజనం ముగిసినదా?
బాబా, నీకు అప్పుడులానే ఉన్నదే.
పోనిండు, ఒక్క క్షణం అలా కూర్చోండు, మీతో కొంచెం మాట్లాడవలసి ఉన్నది.
ఈ పూట శీఘ్రంగా వెళ్ళాలని చెప్పలేదా? మరి ఏమిటట మాట్లాడేది?
చెప్పినారు, కానీ ఈ దినము మాత్రం నా విజ్ఞప్తి విని వరకు మిమ్మల్ని వెళ్ళదలుచుకొనలేదు.
ఆహా, పాకం బాగా ముదిరినదే. సరే సరే, ఆ చెప్పేదేదో ముచ్చటగా మూడు ముక్కల్లో చెప్పు, వినే వెళతా. కానీ ఈ మర్యాదలకేమి లేదు.
హైందవ సుందరీ మణులకు హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండె జగత్రయంబు.